New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇవాళ నేను గోల్డ్ గురించి అడగబోతున్నాను. ఎందుకంటే జనరల్గా మీరు నేమ్స్ గురించి చెప్పుంటారు, ఇలా ఎవరికి ఎలా న్యూమరాలజీ ప్రకారం ఉంటుందో చాలామందికి చెప్పుంటారు.
అవును. అవును. అవును.
కాకపోతే భారతీయులకి ఏంటంటే ముఖ్యంగా బంగారంతో చాలా లింక్ అయ్యి ఉంటుంది.
అవును.
సో ఏ పండగ వచ్చినా కూడా గో లేకపోతే ఏ ఫంక్షన్ అయినా గోల్డ్ కొనాలి అని చూస్తూ ఉంటారు.
అవును. హ్మ్. అవును.
సో అలాంటి ఇప్పుడు మూమెంట్లో ఏంటంటే జనరల్గా దసరా నుండి దివాళీ దాకా చాలామంది ఏంటంటే గోల్డ్ కొంటకి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు పండగల వల్ల. అలానే ధనత్రయోదశి కూడా వస్తుంది కదా.
యెస్. యెస్.
సో అందుకని ఏమన్నా మనకి ఈ అక్టోబర్లో గోల్డ్ ఏమన్నా కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుందా, లేకపోతే ఎప్పటికీ అలాంటిది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చో ఒకసారి చెప్పండి సార్.
చెప్తున్నాను. కాకపోతే న్యూమరాలజీలో గోల్డ్ పరంగా చెప్పాలి అంటే కొన్ని మంత్స్ ఉంటాయి. అంటే ఎక్కువ ప్రియం అంటే మనకు డబ్బు వస్తుంటుంది. ఆ డబ్బు వచ్చే క్రమంలో దాన్ని కొంటాం ఎలాగైనా. ఆ మంత్స్ ఏంటంటే ఎక్కువ కొన్ని మంత్స్ ఉన్నాయి. అది ఎప్పుడైనా ఎవ్రీ టైం జరుగుతుంటుంది. అయితే ఇలాంటి ప్రిడిక్షన్స్ మీరు కూడా న్యూమరాలజీ పరంగా న్యూమరాలజీ నేర్చుకోవాలంటే ఇలాంటి కంప్లీట్ న్యూమరాలజిస్ట్ మీరు కూడా కావాలంటే ఎలాంటిదైనా క్రికెట్ కావచ్చు, ఇట్లాంటిది కావచ్చు, ఒక రాజకీయంగా ఎవరు గెలుస్తారు ఏంటన్నది ఇవన్నీ కూడా దాదాపు ప్రెడిక్ట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎట్లా అంటే ఈ నంబర్స్కి కొన్ని రాసులు అనేది మనకు ఉన్నాయి. అలాగే గ్రహ ప్రభావం ఉంటుంది. అంటే ఏ మంచి గ్రహం ఉంటుంది, ఆ గ్రహంలో డబ్బు వస్తుంది ప్రతి ఒక్క వ్యక్తికి. అలాగే ఈ మంత్లో ఎందుకు పెరుగుతుంది అనేది మనకు అనలైజ్ చేసుకోవచ్చు సింపుల్గా.
ఓకే. నెంబర్స్ బట్టి.
అందుకని న్యూమరాలజిస్ట్ కావాలంటే అక్టోబర్ ఫిఫ్టీన్త్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రోజు నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఎవరికైనా న్యూమరాలజిస్ట్ కావాలి, ఇలాంటి ప్రొడక్షన్ చేసుకోవాలి, లేదా ఓన్గా నాకు నేనే ఉంటే చాలు, నా బిజినెస్ నేను చేసుకుంటే చాలు అనే వ్యక్తులు ఎవరైనా ఉంటే న్యూమరాలజీ నేర్చుకోవచ్చు. నాకు కాల్ చేస్తే నేను దాన్ని బట్టి క్లియర్గా ఫీజెస్ ఏంటి, ఎన్ని రోజులు అవంతా.
ఓకే. మొత్తం ఎన్ని రోజుల కోర్సు సార్ ఇది?
ఇది ఒక ఫార్టీ సిక్స్ డేస్ పెడదాం అనుకుంటున్నాను.
ఓకే.
కొంచెం అటు ఇటు ఉండొచ్చు. అది మంచి టోటల్గా కంప్లీట్ న్యూమరాలజిస్ట్ నేర్పిస్తాను.
ఓకే, నేర్పిస్తారు. సో ఎవరైనా
నేను ఎలా అయ్యానో అలాగా కావడానికి ఫ్యూచర్లో కూడా నేను సలహాలు సూచనలు ఇవన్నీ చేస్తాను.
ఓకే. ఓ
ఏదైనా కూడా క్లియర్గా చేసుకోవచ్చు.
ఓకే సార్. అంటే ఎవరైనా పార్ట్ టైం జాబ్గా కానీ లేకపోతే ఇది ఫుల్ టైం వాళ్ళ ఇది కింద పెట్టుకోవచ్చు.
సింపుల్ చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరైనా కూడా మంచి గవర్నమెంట్ జాబ్లు ఉంటాయి, అలాంటి వాళ్ళకు చేసుకోవచ్చు. ఎవరైనా లేడీస్ ఉంటారు పార్ట్ టైం, వాళ్ళ కనీసము ఏబిసిడీలు వచ్చి ఆ గ్రహాల గురించి కొంచెం అవగాహన ఉంటే కనుక ఎవరైనా నేర్చుకోవచ్చు.
ముఖ్యంగా ఇంకా హౌస్ వైఫ్ కానీ. హ్మ్. ఓకే. ఓకే. హా!
ఏబిసిడీలు కరెక్ట్ కావచ్చు. ఒక టెన్త్ క్లాస్ చదివినా కూడా ఈ న్యూమరాలజీ కోర్స్ నేర్చుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఈజీగానే ఉంటుంది. ఏం ప్రతి నంబర్ గురించి ఏ అంటే ఏంటి, బి అంటే ఏంటి తెలుసుకొని కరెక్ట్గా ముందుకెళ్తే కనుక అది హండ్రెడ్ పర్సెంట్ న్యూమరాలజీ నేర్చుకోవచ్చు.
ఆహా! హ్మ్.
ఇప్పుడు నేనున్నాను, నేనేంటంటే ఎప్పుడూ బుక్ పట్టుకోలేదు.
హా!
మా మాకేదైతే మా గురువులు చెప్పారో ఆ రోజుల్లో కొద్ది కొద్దిగా జస్ట్ ఏదో రాసుకున్నాను అంతే.
హ్మ్.
తర్వాత ఒకసారి చూసుకున్నాను. ఎప్పుడు కూడా ఏ బుక్ చూసి చెప్పడం కానీ ఏది లేదు.
ఓకే.
ఆ గ్రహాలపైనే ఆ డేట్లపైనే చూసి నేను హండ్రెడ్ పర్సెంట్ ప్రిడిక్ట్ చేయగలను.
ఓకే.
ఇంకొకటి మొబైల్ నెంబర్ చూసి మనిషి యొక్క తత్వం ఏంటో చెప్పొచ్చు.
ఆహా!
న్యూమరాలజీలో ఫస్ట్ అది.
ఓహ్!
ఆ పేరు చూసి ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు, డబ్బుతో ఉన్నాడా, ప్రాబ్లమ్స్లో ఉన్నాడా ఏంటనేది తెలియజేయచ్చు.
ఆ! ఓకే.
బిజినెస్ ఉంటే బిజినెస్ నేమ్ మీద బిజినెస్ ఎలా రన్ అవుతుంది అది తెలియజేయచ్చు.
హా!
ఇవన్నీ న్యూమరాలజీలో పక్కా చేయొచ్చు కాబట్టి
సో, ఫస్ట్ వాళ్ళ లైఫ్ వాళ్ళు కరెక్షన్ చేసుకోవచ్చు.
చేసుకుంటారు.
హ్మ్.
తర్వాత వేరే వాళ్ళ లైఫ్ కూడా కరెక్ట్ చేస్తారు ఖచ్చితంగా.
పక్కన వాళ్ళకి కూడా. హ్మ్.
ఇప్పుడు నా కోసం నేను నేర్చుకున్నాను కాబట్టి నేను నాది నేను చేసుకొని తర్వాత నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ, ఇప్పుడు కస్టమర్లందరికీ అందరికీ చేస్తున్నాను, చేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
అవును. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. Definite sir.
Gold rate గురించి అడిగారు కదా, గోల్డ్ రేటు ఎట్లా సెప్టెంబర్ మంత్ అయిపోయింది, ఈ మంత్ ఎట్లా ఓకే, నెక్స్ట్ మంత్ కూడా అలాగే రన్నింగ్ అవుతుంది.
ఆ! అవును సార్. హ్మ్. హ్మ్. ఓకే.
నవంబర్ డిసెంబర్లలో కొంచెం తగ్గే అవకాశం ఉంది, పెరగకపోవచ్చు,
ఆ! ఓహ్! అంటే కాన్స్టెంట్‌గా ఉంటదంట.
కాన్స్టెంట్గా ఉంటుంది.
స్టేబుల్‌గా.
ఇప్పుడు ఏంటంటే వన్ ల్యాక్ ప్లస్ దాటిపోయింది.
హ్మ్. అవును సార్.
అసలు ఇంతకుముందు మ్యారేజెస్లో నా మ్యారేజ్ టైంలో ఫైవ్ థౌజండ్ ఉన్నది, టూ థౌజండ్ ఫైవ్ ఫైవ్ థౌజండ్కి తీసుకున్న అప్పట్లోనే అదంటేనే ఎక్కువ అనిపించింది అప్పుడు కూడా.
ఆ! అవును. హ్మ్. ఆ! అవును.
ఇప్పుడు వన్ ల్యాక్ ప్లస్ అయినా కూడా మనం కొంటున్నాము అంటే మన ఆదాయ సిచ్యువేషన్లు అలా ఉన్నాయి కాబట్టి ఈ మంత్లో కూడా ఇన్కమ్ సోర్స్ అక్టోబర్లో కూడా బాగానే అందరికీ వస్తుంది ఖచ్చితంగా.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ధనత్రయోదశి అవన్నీ ఉన్నాయి కాబట్టి అది పెరిగే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
నవంబర్ డిసెంబర్లో కొద్దిగా కాన్స్టెంట్గా ఉంటుంది, కొంచెం కూడా తగ్గొచ్చేమో, మరీ ఓవర్గా తగ్గేదేం లేదు.
హ్మ్. హ్మ్. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్‌లో పోనీ ఎప్పుడైనా మనం కొంచెం అంటే తగ్గింది అని చెప్పుకోవచ్చంటారా?
చాలా ట్వంటీ సిక్స్లో ట్వంటీ సిక్స్లో తగ్గింది అని చెప్పుకునే మంత్ ఏంటంటే ఏప్రిల్లో తగ్గొచ్చు.
ఓకే. హా!
April month two thousand twenty six April month తగ్గొచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఆగస్ట్ మంత్ కూడా తగ్గొచ్చు.
ఓకే.
ఇంకంతకు తప్ప తగ్గే ఛాన్స్ లేదు.
ఆ!
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కూడా twenty two thousand twenty six అంటే మనకేంటి వన్ నంబర్ వస్తుంది.
ఆ!
అంటే మనందరం కూడా వన్ నంబర్ పొజిషన్లో ఉంటాము, మంచి మనీ ఎనర్జీ చేస్తాము, ఇదంతా అందరికీ ఆదాయం బాగుంటుంది.
ఓహ్! ఓహో! అందరికీ ఆదాయం బావుంటదంటారు. ఓకే. హ్మ్.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అంటే కింగ్ పొజిషన్లో ఉంచేది. ఇది కూడా ఏంటంటే ఇప్పుడు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా స్టార్టింగ్లోనే చెప్పాం, డిస మన జనవరిలో అనుకుంటా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గురించి చెప్పాం ఎలా ఉంటుంది ఏంటన్నది.
హా! హ్మ్. హ్మ్.
మనిషికి ఆదాయ వ్యయాలు బాగా పెరుగుతాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనేది నైన్ నంబరు, ధైర్య సాహసాలు బాగుంటాయి, ఇబ్బంది లేకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా ఏ నెంబర్స్లో పుట్టిన వాళ్ళకైనా సరే ఈ ఇయర్ అలా కొద్దిలో కొద్దిగా ఒక twenty five to thirty percent వాళ్ళకి ఆ మూమెంట్ చూపిస్తుంది.
అంటే ఏ నెంబర్స్‌లో పుట్టిన వాళ్ళకైనా? ఓకే. హ్మ్. ఓకే.
ప్రత్యేక జాతకం అనేది అది వేరు.
హ్మ్.
Twenty five to thirty two thousand twenty five ఒక నంబరు జాతకం తెలుస్తుంది, అదైతే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మనకు బిగ్ బాస్ నైన్ నడుస్తుంది, అంత రణరంగంగా, ఇప్పుడు రణరంగం అని నాగార్జున గారు అంటుంటారు కదా, అట్లా నైన్ కూడా ఆ పవర్ ఉంటుంది.
హ్మ్. అదే. ఓహ్! Two thousand twenty five నైనే okay.
twenty ఫైవ్లో nine nine Bigg Boss nine కూడా మనము ఎప్పుడో ఫస్ట్ స్టార్టింగ్లో చాలా ఇంట్రెస్ట్గా చూసాం, తర్వాత అన్నీ కూడా అంత బాగా చూడలేదు.
Big Boss nine కూడా. ఓకే. అది సెపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం సార్. అవును.
ఇప్పుడు నైన్లో మళ్ళీ అందరు బాగా చూస్తున్నారు.
అదే. ఆ!
అంటే వన్ నెంబర్ పవర్ ఒకలాగా ఉంటుంది, నైన్ నెంబర్ పవర్, ఆ నైన్ నెంబర్ పవర్తో వాళ్ళని కూడా ఉచిత ఉత్తేజితులను చేసి వాళ్ళు ఆట ఆడే కానీ అవన్నీ కానీ బాగా చేస్తుంది కాబట్టి చాలా ఇంట్రెస్ట్తో చూస్తున్నారు ఇప్పుడు, చాలా బాగుంది.
అవును. ఓకే. ఆహా! ఓకే. ఆహా! ఓకే.
అట్లా ఆ నైన్ నెంబర్ పవర్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు next two thousand twenty six మీరు అన్నారు కదా! ఇన్ కేస్ అది వన్ నంబర్ కనుక మన లైఫ్‌లో లేదనుకోండి.
అవును, లేకుంటే కూడా మనం మొబైల్ నెంబర్ ద్వారా కానీ, వాళ్ళ పేరు ద్వారా కానీ, వాళ్ళ మ్యారేజ్ ద్వారా కానీ వాళ్ళలో ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
ఓకే. ఓహ్! అది మీరు చేస్తారు.
మన జీవితంలోకి వచ్చేటట్లు మనం చేసుకోవచ్చు, ఆ పవర్ ఉంటుంది.
హ్మ్.
పిల్లలకు కూడా టూ థౌజండ్లో ఒకసారి అది కూడా మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో చేసుకోవచ్చు అమ్మా.
హ్మ్. ఓకే. అది మీరు చ యాక్టివేషన్ చేస్తారు. ఇన్ కేస్ ఎవరికైనా వన్ నంబర్ లేకపోయినా కూడా.
ఎస్ అమ్మా, అవును అవును.
డెఫినిట్‌గా సార్.
గోల్డ్ రేట్ మాత్రం ఇది ఏప్రిల్ two thousand twenty six, అది కొంచెం ఒకసారి గుర్తుపెట్టుకోండి.
ఏప్రిల్‌లో అలానే ఆగస్ట్‌లో అంటారు two thousand twenty six. Okay.
మళ్ళీ ఏమన్నా ఉంటే కూడా అప్పుడన్నా ఒక వీడియో చేద్దాం, దాని మీద చూసి అప్డేట్ చేద్దాం.
ఆ! అప్డేట్ చేద్దాం. డెఫినిట్‌గా.
అదే, ఓకే.
సో విన్నారు కదా! గోల్డ్ రేట్ అనేది ఎప్పుడు తగ్గుతుందో సార్ చాలా క్లియర్‌గా చెప్పారు. ఇంకా మీకు న్యూమరాలజీ పరంగా ఏమైనా డౌట్స్ ఉన్నా, అలానే ఇందాక చెప్పినట్టు సార్ పెట్టే సెషన్స్‌కి అటెండ్ అవ్వాలి అన్నా కూడా కింద సార్ నెంబర్ ఇస్తున్నాం. మీరు తప్పకుండా కాంటాక్ట్ చేయొచ్చు. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.